హాయ్ ప్రత్యూష గారు, బాగున్నాం, చాలా బాగున్నాం.
బాగున్నారా అండి? బాగున్నా. ఓకే, బాగున్నామండి.
మీరు ఎలా ఉన్నారు ఈ సమ్మర్లో?
ఏంటి ఇవాల్టి కలెక్షన్?
ఇవాళ కూడా కాటనే మేడం, కేరళ కాటన్. మొన్న కొంచెమే ఇచ్చాం కదా మేడం, అసలు సరిపోలేదు పాపం.
ఓకే
ఇంకా సెవెంటీ శారీస్ రీస్టాక్ అయినాయి మేడం. ఇవి ఇప్పుడు అలా రావు, ఇంకా మన దగ్గర ఉన్న వరకు ఇచ్చేసాము.
ఓకే
ఈసారి ప్లెయిన్ మీద ప్రింట్స్ వస్తాయి. ఈ Kerala cotton white మీద ప్రింట్స్ మటుకు ఈ సెవెంటీ శారీస్ ఉన్నాయి, అవి చూపిద్దాం మేడం.
ఓకే okay ఓకే అండి. సో అందరికీ కూడా తెలుసు కదండి, అడ్రస్ వచ్చేసరికి వాసవి క్లాత్ మార్కెట్ ఆపోజిట్ రోడ్లో ఉంటుంది Harshitha saris అండి.
Yes ma'am.
ఇది మనకి Union Bank Building వస్తుంది అన్నమాట.
Union Bank building madam, ground ఫ్లోర్లోనే bank ఉంటుంది, బ్యాంక్ పక్కనే Harshitha Sarees ఉంటుంది.
శారీస్ ఉంటుందండి. సో అడ్రస్
కరెక్ట్గా Vasavi cloth market opposite రోడ్లోనే మేడం, కన్ఫ్యూజనే లేదు. పైకి వెళ్ళిపోతున్నారంట పాపం, లేదు ఆపోజిట్ రోడ్లోనే, ఆపోజిట్ రోడ్లో.
ఓకే ఓకే సో కొంచెం క్లియర్గా చూడండి. అండ్ ఇవాల్టి కలెక్షన్ ఏంటనేది చూసేద్దాం.
Okay madam.
So first beautiful sari అండి, కేరళ కాటన్ శారీస్లో చక్కగా మనకు కాపర్ జరీ అండ్ గోల్డ్ జరీతో వచ్చినటువంటి బార్డర్ అనేది వస్తుంది.
కొత్త డిజైన్ మేడం,
మిడిల్ పార్ట్ అంతా కూడా ఇలా మనకు బాందిని టైప్లో ఉన్నటువంటి డిజైన్ అనేది వస్తుందండి. కలర్ కూడా చూసారు కదా, చాలా బాగుందండి.
పళ్ళు,
పళ్ళు ఇలా ఉంటుంది, బ్లౌజ్ వచ్చేసరికి ఈ విధంగా.
blouse
Madam same cost three fifty rupees.
same cost madam, three fifty plus shipping.
Okay, shipping charges అనేది మనకి ఎక్స్ట్రాగా ఉంటుంది అనమాట.
పెద్దవాళ్ళు ఎక్కువ ఉన్నారు కదా మేడం, సన్న డిజైన్ వేయించాను నేను, వాళ్ళ కోసం వేయించాను
ఓకే, నైస్. అండ్ కలెక్షన్ చాలా బాగుందండి. ఇదే ప్యాటర్న్లో
మేడం. ఏమైందంటే మొన్నటిదాకా ఫోర్ శారీస్ ఫైవ్ శారీస్ వేయించాను, ఇప్పుడు సోల్డ్ అవుట్ అని చాలా మందికి చెప్పాల్సి వస్తుంది.
చెప్పాల్సి వస్తుంది.
అందుకని ఏం చేశానంటే ట్వంటీ పీసెస్ వేయించాను మినిమం, ఏ డిజైన్కైనా Twenty twenty ఆరు ఫిఫ్టీన్ ఫిఫ్టీన్ అయినా ఉన్నాయి.
ఓకే, ప్రతి డిజైన్లో twenty.
ఎందుకంటే sold out అని చాలా మందికి చెప్పాను, సోల్డ్ అవుట్ అని చెప్పాల్సి వస్తుంది.
Okay okay four five అయ్యేసరికి ప్రతి ఒక్కరికి సోల్డ్ అవుట్ చెప్పాల్సి వస్తుంది.
పైగా ఎస్పెషల్లీ ఎక్కువ మంది అడిగిన డిజైన్స్ వేయించాను మేడం. అది
ఓకే అండి. సో వీటిలో వచ్చిన మనకు కలర్ ఆప్షన్స్ అనేది వన్ బై వన్ చూద్దామండి.
ఇది
కలర్స్ నచ్చిన వాటిని చక్కగా సెలెక్ట్ చేసుకోండి.
ఇది ఒక కలర్ మేడం,
ఇది కోరా కలర్ వస్తుందండి. ఓకే
ఇది గోల్డ్ బార్డర్ వచ్చింది మేడం, ఇందాక ఇది కాపర్ కదా, ఇది మేడం
ఓకే నైస్. సో వీటిలో మనకు మీకు ఎన్ని కావాలంటే అన్ని అవైలబిలిటీలో ఉన్నాయండి.
బార్డర్స్. ఒకసారి అవి కూడా
నచ్చిన వాటిని చక్కగా సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి.
ఒక్కో దానిలో ఎన్ని ఉన్నాయో చూపిస్తున్నాను మేడం.
ఓకే
జస్ట్ ఇది వైట్ మీద బార్డర్ వచ్చింది, ఇది వైట్ మీద వచ్చింది,
ఓకే
మామిడి పిందెలు,
నచ్చిన వాటిని చక్కగా సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి.
ఇవన్నీ సేమ్ వైట్.
ఇవన్నీ కూడా మనకు సేమ్ ఉంటాయి అన్నమాట. మీకు అవైలబిలిటీ ఉన్నటువంటి పీసెస్ అన్నిటిని కూడా వన్ బై వన్ చూపిస్తున్నారు. అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్ ఉందండి, అది కూడా చూద్దాము. వీడియో అయితే స్కిప్ చేయొద్దు, లాస్ట్ వరకు చూడండి.
ఇది ఒక కలర్
And next beautiful design.
ఇదేనమ్మా.
And మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి. చక్కగా మనకు వైట్ మీద లతల డిజైన్ టైప్లో వచ్చిందండి. బోర్డర్ వచ్చేసరికి ఇలా హెవీగా ఉంటుంది.
ఈ డిజైన్ చాలా మంది అడిగారు మేడం, సో నేను పర్టికులర్గా పంపించి ఈ డిజైన్ సెండ్ చేసి ఇది వేయండి, ఎక్కువ శారీస్ వేయండి.
ఓకే, సో ఇప్పుడైతే ఫుల్ స్టాక్ అయితే అవైలబిలిటీ ఉందన్నమాట. ఓకే, సో పళ్ళు ఇలా లైన్స్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసరికి మనకు కాంట్రాస్ట్ కలర్తో ఉంటుందండి.
బ్లౌజ్ ఇలా వస్తుంది,
కలర్ కాంబినేషన్ అయితే చక్కగా మనకు వైట్ మీద మనకు కాపర్ అండ్ గోల్డ్తో వచ్చినటువంటి బోర్డర్స్ అనేది వస్తుంది.
టోటల్ శారీ ఆల్ ఓవర్ ఇలా వస్తుంది.
విత్ టెంపుల్ బోర్డర్ వస్తుందండి.
దీనిలో కలర్
వీటిలో మరొక బ్యూటిఫుల్ కలర్ కొరా కలర్కి బ్లూ కలర్ కాంబినేషన్లో డిజైన్ అనేది వచ్చిందంటే బార్డర్ పార్ట్ వచ్చిందండి. మరొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్. అండ్ వీటిలో మనకు కలర్ ఆప్షన్స్ అనేది వన్ బై వన్ చూపిస్తున్నారు. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ డిజైన్ అండి, చాలా బాగుంది ఈ డిజైన్ కూడా.
దీనిలోనే వచ్చింది.
నైస్.
సేమ్ వేయించాను మేడం, కావాలనే వేయించాను నేను.
సేమ్ డిజైన్లో మీకు కావాల్సినటువంటి ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయండి. సో లాస్ట్ టైం చాలా మంది కూడా డిసప్పాయింట్ అయ్యారనమాట, కలెక్షన్ అయిపోయింది అని సోల్డ్ అవుట్ చెప్పేసరికి. సో ఈసారి కలెక్షన్లో అయితే మాత్రం మీకు ఫుల్ స్టాక్తో అవైలబిలిటీలో ఉన్నాయండి.
ఇది బార్డర్ పార్ట్ మారింది.
సో ఈ కలెక్షన్లో మీకు నచ్చిన డిజైన్ని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మరొక బ్యూటిఫుల్ కలెక్షన్ ఉంది, అది కూడా చూద్దాం. అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి, ఇది కూడా మనకు బాందిని డిజైన్ అయితే వస్తుందన్నమాట.
ఆహా, ఇప్పుడే కాదు, ఓపెన్ చేసి చెప్పాక
ఆల్ ఓవర్ సారీ అంతా కూడా బాందిని డిజైన్. అండ్ బార్డర్ వచ్చేసరికి పైన బోర్డర్ కడ్డీ బోర్డర్ వస్తుందండి.
ఆల్టర్నేట్ కలర్స్ వస్తాయి మేడం చూడండి.
ఓకే, అండ్ కింద ఉన్నటువంటి బోర్డర్ వచ్చేసరికి డిఫరెంట్గా వచ్చిందండి, చాలా బాగుంది. ఇది బ్లౌజ్ వస్తుందండి.
బ్లౌజ్ వస్తుంది,
పళ్ళు వచ్చేసరికి లైన్స్ పళ్ళు అనేది వస్తుంది. ఓకే, నైస్.
శారీ మొత్తం అలా.
That కాస్ట్ కూడా మీరు చూసినట్లయితే హోల్సేల్ ప్రైస్ అండి.
దీనిలో బార్డర్స్ చేంజ్
ప్రీవియస్గా కూడా మనం బోల్డ్ అండి
మేడం. ఇది మళ్ళీ నేను ఎవ్రీ వీడియోలో చెప్తాను, ఇప్పుడు చెప్తున్నాను. Cotton silk madam, not hundred percent pure cotton.
చాలా మంది కాదు, ప్యూర్ కాటన్ కాదు.
ఎందుకంటే రిపీటెడ్గా వస్తున్న క్వశ్చన్ ఏంటంటే hundred percent cotton, hundred percent cotton. తెలిసిందే కదా మేడం, ఫైవ్ ఫిఫ్టీ అబోవే వస్తుంది ప్యూర్ కాటన్ మీద ప్రింట్ అంటే నైన్ హండ్రెడ్కి వెళ్ళిపోతుంది శారీ.
ప్రతి వీడియోలో మనం చెప్తూనే ఉన్నాము. అవును,
ఇది కాటన్ సిల్క్ అంటారు, eighty percent cotton, twenty percent silk mix.
Silk mixing అనేది వస్తుంది.
But మనకి మెయింటెనెన్స్ ఈజీ ఉంటుంది, వితౌట్ స్టార్చ్, ఐరన్ లైట్గా ఉంటే చాలు, బాగుంటుంది.
ఓకే, చక్కగా చాలా బాగుంటుంది.
అఫీషియల్గా జాబ్ హోల్డర్స్కి బాగుంటుంది.
అండ్ ఈజీ మెయింటెనెన్స్.
పైగా ఇప్పుడు బ్లాక్ ప్రింట్స్ ట్రెండింగ్ కదా మేడం, అది
అవును, సో ఈజీ మెయింటెనెన్స్ అండి. దట్టు మన బడ్జెట్లో హ్యాపీగా ఇలాంటి శారీస్ని తీసేసుకోవచ్చు.
వచ్చేస్తుంది మేడం.
అండ్ ప్రతి వీడియోలో మేము చెప్తూనే ఉన్నాము, మేము కాటన్ అని ఎక్కడ ప్యూర్ కాటన్ అని ఎక్కడ మెన్షన్ చేయలేదండి. అండ్ అలాగే చాలా మంది షిప్పింగ్ ఫ్రీనా మీరు తమ్నైల్లో ఇచ్చారు అంటున్నారు, ఎక్కడ కూడా ఇవ్వలేదండి. లాస్ట్ టైము షిప్పింగ్
ఇది ప్లస్ షిప్పింగ్ పడిద్ది మేడం, ఎందుకంటే ఇచ్చేవి నేను ఇస్తాను, ఈ ఐటెం పడిద్ది ఎందుకంటారేమో. ఈ ప్రింటింగ్ కాస్ట్ అంతా మనమే పెట్టుకున్నాం మేడం, చాలా మినిమం మార్జిన్ మీద ఇస్తున్నాము.
ఓకే, తక్కువ కాస్ట్లో
సో ఎందుకు హైదరాబాద్లో ఈచ్ శారీకి వచ్చి త్రీ హండ్రెడ్ తీసుకుంటారు మేడం ప్రింటింగ్ వేయించుకోవాలంటే.
మనము కస్టమైజేషన్ చేయించుకోవాలన్నా కూడా
బల్క్గా ఇస్తాం కాబట్టి థౌజండ్ శారీస్ మనకి వేస్తారు, అందుకని నేను ఇస్తున్నా అంతే.
నైస్ అండి. సో నచ్చిన శారీ సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మరొక బ్యూటిఫుల్ డిజైన్స్ ఉన్నాయండి. వీడియో స్కిప్ చేయొద్దు, లాస్ట్ వరకు చూడండి. అండ్ అలాగే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ డిజైన్ కూడా చూద్దామండి. And and next బ్యూటిఫుల్ డిజైన్ అండి, బటర్ఫ్లైస్తో ఫ్లవర్స్తో వచ్చినటువంటి డిజైన్ అనేది వస్తుంది.
next design అమ్మా.
మిడిల్ పార్ట్ అంతా కూడా ఇలా ఉంటుందండి డిజైన్ వచ్చేసరికి. అండ్ బార్డర్ ఇలా, ఓకే, పైనది కడ్డీ బార్డర్ వస్తుంది.
సార్ అన్ని బిగ్ బార్డర్స్ వచ్చినాయి మేడం, అన్ని బిగ్ బార్డర్స్ వచ్చినాయి.
అండ్ ఈ శారీకి పళ్ళు వచ్చేసరికి బ్లౌజ్ ఇది అండి, పళ్ళు ఈ విధంగా వస్తుంది.
బ్లౌజ్ పళ్ళు సేమ్.
నైస్.
ఈ డిజైన్ అయితే ఎంతమంది అడిగారో లెక్కలేదు మేడం. నేను అందుకని ప్లెంటీ ప్లెంటీ ఆఫ్ శారీస్ వేయించేసా, అంటే చాలా ఎక్కువ వేయించేసా.
ఓకే, అండ్ ఇది వచ్చేసరికి చక్కగా మనకు కోరా కలర్ వస్తుందండి. And next beautiful colour white మీద మనకు కాపర్ జరీ అనేది వస్తుంది. సేమ్ బార్డర్ అండి. సో అంటే మీకు ఒకటే డిజైను ఫోర్ ఫైవ్ ఉంటే చాలామంది డిసప్పాయింట్ అవుతున్నారు కాబట్టి మీకు ఈ విధంగా బల్క్లో ఎక్కువ వేయించేశారనమాట.
ఇది వైట్ కలర్ ఎక్కువ వేయించాను మేడం.
సో ఇవి కూడా నేను లిమిటెడ్ స్టాక్ అనే చెప్తాను, ఎందుకంటే
ఈ సెవెంటీ శారీస్ వచ్చినాయి మేడం జస్ట్.
చాలా మంది కూడా వెయిట్ చేస్తూ ఉన్నారు.
అందని వాళ్ళ కోసం నేను ఎస్పెషల్లీ వీడియో చేసి పెడుతున్నా.
Okay, and next beautiful design అండి. ఇది మనకు థ్రెడ్ వీవింగ్ బోర్డర్ వస్తుందండి.
అది కూడా జరీనే అట్టుంది మేడం.
థ్రెడ్ ఆ టైప్లో వస్తుంది మనకు.
ఈసారి రెడ్ జరీ టైప్ వచ్చింది.
ఓకే, అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మనకు లాస్ట్ టైం కూడా చూసాం కదా.
ఇది ఒకటి madam. Last time four five saris ఇచ్చాం మేడం, టీచర్స్ తీసుకున్నారు, మనం అనుకున్నట్టే తీసుకున్నారు.
ఓకే, రేపు ఆగస్ట్కి మనకి చక్కగా ఇండిపెండెన్స్ డేకి అవును వాటికి యూజ్ అయిపోతుంది చక్కగా.
ఎందుకంటే రిపబ్లిక్ డే అవి ఉంటాయి కదా మేడం, ఇండిపెండెన్స్ డే ఇట్లా
సో నచ్చిన డిజైన్ సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. నెక్స్ట్ బ్యూటిఫుల్ డిజైన్ అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి, పిచ్వై ప్రింట్స్, మోస్ట్ ట్రెండింగ్ అనమాట ఇప్పుడైతే మాత్రం.
అందరూ కలర్ ఇచ్చే డిజైన్ మేడం.
కౌ ప్యాటర్న్ డిజైన్ అనేది చక్కగా లోటస్ అండ్ కౌస్తో వచ్చింది.
బాగా కాస్ట్లీ శారీస్ మీద కూడా వచ్చే ప్రింట్స్ మేడం ఇవి. పట్టు పట్టు మీద వేస్తున్నారు.
ఓకే, ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఇలా ఉంటుందండి, సూపర్ ఉంది. అండ్ వీటిల్లో మనకు ఓకే సేమ్ బార్డర్లో మేడం రిపీటెడ్గా చెప్తూనే ఉన్నారు, ఎవరు డిసప్పాయింట్ కాకూడదు అని మీకు ఇంత కలెక్షన్ అయితే ప్రజెంట్ అవైలబిలిటీలోకి తీసుకొచ్చేసారు.
సేమ్ బార్డర్ ఏపీ ఏపిచ్చాను మేడం. అది
అండ్ మరొక డిజైన్ అండి, nice. And next beautiful design.
అదే మేడం ఈ sari sir
Okay, so colour options అయితే సూపర్ కలర్ ఆప్షన్స్ అండి, ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. మరొక డిజైన్ చూద్దాం.
డిజైన్ రా
మోస్ట్ రిక్వెస్టెడ్ అండి కలంకారీ ప్యాటర్న్, అందరూ కూడా అడుగుతూనే ఉంటారనమాట ఈ ప్యాటర్న్ అయితే మాత్రం. సో మనకు ప్రింటే ఆ కాస్ట్ అవుతుందండి, బట్ ఇక్కడ మీరు శారీ తీసేసుకోవచ్చు అనమాట. అది కూడా మంచి క్వాలిటీలో eighty percent cotton వస్తుంది అండ్ with బ్లౌజ్తో twenty percent silk అనేది mix అవుతుందండి.
with blouse madam, with blouse silk mix వస్తుంది.
ప్యూర్ కాటన్ అని మేము ఎక్కడ కూడా మెన్షన్ చేయట్లేదండి. సో వీడియోని స్కిప్ చేయకుండా మీరు కంప్లీట్గా వింటే మీకు అర్థమవుతుంది అనమాట. అండ్ ఇదే డిజైన్ ఇదే బోర్డర్స్లో మనకు కలర్ ఆప్షన్స్ అంటే శారీస్ కూడా అవైలబిలిటీలో ఉన్నాయండి సేమ్ బోర్డర్స్తో.
సేమ్ బార్డరా?
సో నచ్చిన శారీని చక్కగా మీరు సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి, సేమ్ వస్తాయి.
ఓకే, ఇవన్నీ సేమ్ బార్డర్స్ మేడం. ఒక టెన్ శారీస్ ట్వంటీ చెప్పాగా, ట్వంటీ వచ్చినట్టున్నాయి.
ఓకే, సో కలంకారీ ప్యాటర్న్లో మనకి ఇన్ని అవైలబిలిటీ ఉన్నాయండి. సో ఫాస్ట్ ఫాస్ట్గా ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. మరొక బ్యూటిఫుల్ డిజైన్ చూద్దాం. అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్ కలంకారీ ప్యాటర్న్లోనే పెద్ద పెద్ద పికాక్స్తో వచ్చినటువంటి డిజైన్ అనేది వస్తుందండి డిఫరెంట్గా.
కొంచెం డిఫరెంట్ మేడం.
అండ్ బోర్డర్ అయితే యాజ్ యూజువల్ మనకు జరీ బోర్డర్ అనేది వస్తుంది.
బా blouse sari all over
పళ్ళు ఇలా లైన్స్ పళ్ళు, బ్లౌజ్ ఇలా డిఫరెంట్గా, ఆల్ ఓవర్ శారీ ఈ విధంగా. నైస్. అండ్ వీటిల్లో ఆప్షన్స్ చూద్దాం.
సేమ్ బార్డర్ వచ్చింది మేడం. ఇది ఒకటి మేడం.
ఓకే, మరొక beautiful నైస్.
దీనిలో లిమిటెడ్ వేసారు చెప్పాగా, శారీ స్కేర్సిటీ సెవెంటీనే ఉన్నాయి ప్రెజెంట్ స్టాక్, అంతవరకు వేయించాను.
And okay, nice. And next design and next beautiful collection అండి, పెద్ద పెద్ద ఫ్లవర్స్తో.
ఇది లాస్ట్ టైం కూడా వచ్చింది మేడం ఈ డిజైన్, బొకే డిజైన్
ఓకే, పెద్ద బంచెస్ అండి, కోరా కలర్ మీద ఇలా మనకు కలర్ కాంబినేషన్స్ భలే ఉంది.
బాగుంది. సింగిలే ఉంది మేడం,
సింగిల్స్ ఉంటాయి ఇవన్నీ. ఓకే, సో ఈ డిజైన్స్ వరకు కొన్ని సింగిల్స్ ఉన్నాయండి.
ఇవన్నీ సింగిల్సే మేడం.
ఓకే, ఇది కలంకారీ ప్యాటర్న్ వస్తుంది. నైస్.
ఓకే మేడం, ఇలా పెడితే అర్థమవుతుందా మేడం?
అర్థమవుతుందండి. ఓకే,
మన వ్యూయర్స్కి నీట్గా లేకపోయినా నాకు నచ్చదు నచ్చదు పాపం, వాళ్ళకి అర్థం కావాలి కదా అనిపిస్తుంది.
పిక్స్ చక్కగా వస్తున్నాయా? ఇది లీఫీ ప్యాటర్న్ డిజైన్ వస్తుంది.
ఇదిగోండి మేడం,
ఓకే, అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ దండి పోచంపల్లి స్టైల్ వచ్చింది, బాగుంది.
ఇది ఇలా వస్తుంది.
అండ్ నెక్స్ట్ జుమ్కిల డిజైన్ అనమాట.
ఇది బుట్టల డిజైన్, చిన్న బార్డర్స్ మేడం. ఎక్కువ జరీ బార్డర్ కట్టలేము అన్న వాళ్ళకి చిన్న చిన్న బార్డర్స్, అందుకని సింగిల్స్ వేసేసారు
ఓకే, కొంచెం డిగ్నిటీగా ఉండేదానికి. అవును, నిజంగా చాలా బాగుంటాయండి. సో ఇవి సింగిల్స్ మాత్రమేనండి. ఫస్ట్ మనం సెట్స్ చూపించేసాం కదా, మరొక కలెక్షన్ ఉంది.
అంతే మేడం. ఇవి ఇప్పుడే రావు మేడం, ఇంక రావు. నెక్స్ట్ వీడియో కలర్స్ మీద ప్రింట్సే. ఈ కేరళ కాటన్ ఇప్పుడుతో అయిపోయింది, మళ్ళీ స్టాక్ దొరికేదాకా అంతే.
ఓకే, ఇంతటితో క్లోజ్ అనమాట. ఓకే, అండ్ నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం.
ఇవాళ అవి కొంచెమే కదా మేడం మన కస్టమర్స్కి చూపించాము. నెక్స్ట్ ఐటమ్ చూపిస్తాను.
ఓకే, ఏంటి మేడం పట్టు సారీస్ కలెక్షన్ తెచ్చినట్లున్నారు?
ఇవి మే అంటే మేడం కొంచెం ఫ్యాన్సీ ఫ్యాన్సీ స్టైల్ అనమాట ఈ శారీస్.
ఫ్యాన్సీ స్టైల్.
ఎట్లా అంటే ఇవి మేడం మిస్టేక్ ఉంటాయి, మిస్టేక్ ఉంటే ఉండొచ్చు, అంటే చిన్న weaving effect, weaving weaving effect కానీ లేకపోతే చిన్న మరక కానీ ఏదో ఒకటి ఉండి ఉండొచ్చు.
మిస్టేక్ అంటే ఎట్లా? weaving ఏదన్నా? ఆహా, డ్యామేజ్ అయితే కాదు.
డ్యామేజ్ పెద్దవైతే రావు madam, but weaving effect ఉంటే ఉంటుంది, లేకపోతే లేదు, ఉంటుందనే తీసుకోవాలి.
Okay okay ఓకే. సో weaving okay, ఎలా అండి చెప్పండి ప్రైస్ ఎలా?
చాలా రీజనబుల్ కాస్ట్ మేడం. చెప్పండి చెప్పండి ప్రైస్ అయితే madam two fifty, only two fifty plus shipping madam.
Only two fifty rupees with బ్లౌజా అండి?
With blouse పళ్ళు మేడం.
పళ్ళు. ఓకే
ఇది కూడా చెప్తున్నా నేను, ఫైవ్ అండ్ హాఫ్ నుంచి సిక్స్ థర్టీ దాకా ఎంతైనా రావచ్చు.
ఓకే
ఫైవ్ అండ్ హాఫ్ కాస్టే ఇస్తున్నా నేను.
ఓకే, ఐదున్నర మీటర్ అనే కొనుక్కోండి, ఆరున్నర వస్తే ఇంకా హ్యాపీ అనమాట.
అది ఆరు ముప్పై దాకా వస్తుంది మేడం.
ఓకే, సో వితౌట్
మూడొంతులు మటుకు ఆరు ముప్పై వచ్చినాయి మేడం, చూశాను కొన్ని కొన్ని వచ్చినాయి, అందుకని నేను ముందే మెన్షన్ చేస్తున్నా.
ఓకే
అది మేడం.
ఓకే నైస్ అండి. సో కలెక్షన్ నేను మీకు వన్ బై వన్ చూపిస్తున్నాను చూడండి. అండ్ ఈ శారీకి బ్లౌజ్ ఇదండి, బ్లౌజ్ ఈ విధంగా వస్తుంది.
ఇది మేడం, ఇది బ్లౌజు border madam.
Okay, and all over sari ఇలా ఉంటుందండి. ఓకే
మనకి ఆ డిఫెక్ట్ వల్లే టూ ఫిఫ్టీ మేడం ఈ కాస్ట్, లేకపోతే four fifty to five fifty దాకా సేల్ చేసే శారీస్ మార్కెట్లో.
ఓకే
Okay madam.
Okay, so వీటిలో ఆప్షన్స్ ఉన్నాయండి, మీకు వన్ బై వన్ చూపిస్తారు.
కానీ బాగుంటాయి మేడం, లైట్ వెయిట్ ఉంటాయి, లైట్ వెయిట్ ఇమిటేషన్ అంటారు చూడండి మేడం, అట్లా ఒక్కోటి ఒక్కో పీస్ వస్తాయి మేడం.
ఓకే ఓకే, ఆ టైప్లో అనమాట.
ఇవి జస్ట్ ఇలా ప్లే చేస్తున్నా నేను.
ఓకే, మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా, ఇది కూడా మంచి ఆఫర్ మీకు వచ్చేసరికి.
స్మూత్ ఫీల్ ఉంది చూడండి మేడం, ఫ్యాబ్రిక్ స్మూత్ ఉంది చూడండి మేడం.
కస్టమైజేషన్కి కూడా బాగుంటుందండి. ఓన్లీ శారీకే కాదనమాట, కస్టమైజేషన్ పర్పస్కి కూడా బాగుంటుంది.
దీనిలో ఇది ఒక కలర్ వచ్చింది మేడం.
ఓకే, నైస్. సో నచ్చిన శారీ మీద చక్కగా టిక్ మార్క్ చేయండి, ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదండి, ఆన్లైన్ పేమెంట్ చేయాలి.
బాగుంది చూడండి మేడం.
కలెక్షన్ మీకు అర్థమవుతుంది కదా.
ఎక్కడన్నా ఒకటి ఓపెన్ చేద్దాము, మనకి ఏం కనిపించట్లాగా చూడండి పాప.
ఓకే, సో ఏదన్నా మీకు వీవింగ్ డిఫెక్ట్ ఏదైనా ఉండొచ్చుదండి.
డిఫెక్ట్ ఉంటుందనే తీసుకోండి మేడం, లేకపోతే బెస్టే.
ఓకే, చాలా బాగుందండి ఈ శారీ అయితే మాత్రం.
ఎందుకంటే లే ఉండదని చెప్తే అది ఇబ్బంది అయింది మనకి.
ఓకే, అండ్ ఇందులో మిస్టేక్ నేను చెప్తాను చూడండి. ఆల్ ఓవర్ శారీ అంతా బాగుంది కదా, ఇక్కడ లైన్ వచ్చింది చూడండి, ఇదే ప్రాబ్లం, ఇంకేం లేదనమాట.
<laughs> అంతే మేడం.
సో ఇవన్నీ కూడా ఏంటంటే కంప్యూటర్ చెకింగ్ ఉంటుంది కాబట్టి రిజెక్ట్ అవుతుందండి, చిన్న మిస్టేక్ ఉన్నా కూడా రిజెక్ట్ అవుతుంది.
లైట్ వెయిట్ మేడం ముందు అట్లా. అది ఇది పళ్ళు మేడం, పళ్ళుకి రన్నింగ్ బ్లౌజ్ ఇచ్చాడు.
పళ్ళు ఓకే, చక్కగా మనకు వీవింగ్ అనేది వచ్చిందండి. సో మనకు కలర్ ఆప్షన్స్ అనేది తక్కువ అండి, వీటిలో కలర్ ఆప్షన్స్ చూపించడం అనేది తక్కువ అనమాట. బట్ మీకు ఉన్నటువంటి స్టాక్ అవైలబిలిటీలో ఉన్న దాన్ని బట్టి వన్ బై వన్ మీకైతే చూపిస్తూనే ఉంటాను చూడండి. నచ్చిన వాటి మీద చక్కగా మీరు టిక్ మార్క్ చేసుకుని ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మరొక బ్యూటిఫుల్ శారీ అండి, లైట్ వెయిట్ ఉంటుంది.
ముందు ఫ్యాబ్రిక్ స్మూత్గా ఉంటుంది చూడండి మేడం, పట్టుకొని చూడండి, చాలా స్మూత్ ఉంది, స్మూత్గా.
అండ్ అలాగే ఫ్యాబ్రిక్ కూడా మనకు స్మూత్ ఫ్యాబ్రిక్ అనమాట. ఓకే ఓకే,
ఇదిగో పళ్ళు.
పళ్ళు గ్రాండ్ పళ్ళు, బ్లౌజ్ కాంట్రాస్ట్ కలర్లో బ్లౌజ్, ఆల్ ఓవర్ శారీ ఈ విధంగా. నైస్. అండ్
పోయినసారి టూ సెవెంటీ ఫైవ్లో పెట్టాం మేడం, ఈసారి టూ ఫిఫ్టీ. మనం ఎప్పటికప్పుడు మన కస్టమర్స్కి మంచి కాస్ట్లో తెస్తానే ఉంటాం మేడం.
ఓకే, మేడంకి మేడమే పోటీ ఇచ్చుకుంటున్నారండి ఆ ప్రైస్కి ఈ ప్రైస్కి, వేరే వాళ్ళు పోటీగా కాదనమాట.
అవును మేడం,
అండ్ మరొక కలర్
ఇవ్వాలి మేడం, అన్ని రకాలు ఇవ్వాలి, రీజనబుల్ ప్రైస్లో ఇవ్వాలి అది మేడం, అంతే.
అండ్ కలర్స్ అండి, సేమ్ శారీ ఇది వచ్చేసరికి మరొక beautiful colour. And next beautiful colour అండి, గ్రే అండ్ మెరూన్ కలర్ వస్తుంది. నెక్స్ట్ బ్యూటిఫుల్ కలర్.
కొంచెం బార్డర్ చేంజ్ అయింది.
నైస్ అండి. కలర్స్ అయితే సూపర్ కలర్స్ ఉన్నాయి. నచ్చిన శారీ సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మరొక బ్యూటిఫుల్ డిజైన్ ఉంది చూద్దాం. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ డిజైన్ అండి, ఇది మనకు లైక్ లక్ష బుటీ టైప్లో అనమాట.
ఇది చూడరా ప్రత్యూష, చాలా బాగుంది,
చెక్స్ వచ్చిందండి అలవ శారీ అంతరికి కూడా చెక్స్. ఫ్యాబ్రిక్ అయితే భలే స్మూత్గా ఉందండి, చాలా బాగుంది.
బాగా స్మూత్ ఉన్నాయి మేడం, లైట్ వెయిట్ ఉన్నాయి అసలు మెయిన్. ఆ డిఫెక్ట్ లేకపోతే మేడం ఈజీగా ఫోర్ ఫిఫ్టీ మేము కొనాలి, అమ్మటం కాదు మేము కొనాలి ఫోర్ ఫిఫ్టీ పెట్టి.
ఓకే, పళ్ళు ఇలా మనకు లైన్స్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసరికి కాంట్రాస్ట్ కలర్ వస్తుంది.
బ్లౌజ్ వచ్చి
ఆల్ ఓవర్ శారీ ఈ విధంగా ఉంటుంది. అండ్ వీటిల్లో colours next yellow and ఫిరోజీ blue colour combination.
దీనిలో కలర్స్ చూపిద్దాం
And next వచ్చేసరికి గ్రీన్ అండ్ గ్రీన్ అండ్ ఇది మనకు వైన్ కలర్ కాంబినేషన్ అండి. నెక్స్ట్ ఇది కలనేత షేడ్ అండి.
చూడండి మేడం, ఇదైతే కలర్ షేడ్ వచ్చింది చూడండి.
ఓకే, మనకు ఓపెన్ చేసిన కలర్లోనే ఇది బార్డర్ చేంజ్ అవుతుంది.
ఇవేంటంటే మేడం మిక్స్లు అంటారు, అన్ని రకాల కలెక్షన్స్ ఉంటా ఉంటాయి.
ఓకే
దీనిలో six to seven hundred saris కూడా కలుస్తాయి మేడం, బట్ మనకి మిక్స్లు లాటుగా వచ్చినాయి, అన్ని రకాలు కలిపి పెట్టేస్తాం, అన్ని రకాల క్వాలిటీలు అట్లా మేడం.
ఓకే, అదే ప్రైస్కి ఇస్తున్నారు. ఓకే ఓకే, నైస్ అండి. ఇది కూడా మనకు కలనేత షేడ్ అండి. ఎల్లోకి పింక్ కలర్ వచ్చింది. ఇది గ్రీన్ అండ్ కలర్ చూడండి ఎంత బాగుందో. మరొక బ్యూటిఫుల్ కలర్. నైస్. గ్రీన్లో మనకు త్రీ అవైలబిలిటీ ఉన్నాయండి. నెక్స్ట్ ఇది మనకు పెసర గ్రీన్ వస్తుందండి. నెక్స్ట్ వచ్చేసి pink and grey colour combination.
మంచి మంచి కలర్స్ చాలా వచ్చినాయి మేడం.
Colours బాగున్నాయి. నెక్స్ట్ వచ్చేసరికి పికాక్ బ్లూ అండి.
Nice colour combination.
ఒకటి తెరుస్తా చూడు, ఇంకోటి తెరిచి చూపిద్దాం.
నెక్స్ట్ ఓకే, రాయల్ బ్లూకి మెజంతా కలర్.
అక్కడక్కడ తెరిస్తే మన కస్టమర్స్కి పాపం ఐడియా బాగుంది.
అండ్ మీరు ఓపెన్ చేసిన శారీయే బాగుంది అనుకోవద్దు.
ఆహా, ఐడియా కోసం అసలుకి ఎన్ని వరకు వచ్చినాయి ఆ బ్లౌజులు, ఎన్ని వరకు పళ్ళు రాలేదా నేను కూడా చూడలేదు మేడం.
ఓకే ఓకే
అన్నీ వచ్చినాయి మనం తీసిన వరకు అయితే, డిఫెక్ట్ ఏం కనిపించలేదు ఇక్కడ దీనికైతే.
అవును. అండ్ నెక్స్ట్
మూడొంతులు రావు మేడం, బట్ వస్తుందనే తీసుకోవాలి, ఎందుకంటే వచ్చింది అనుకోండి మనం,
ఓకే, ఒక్కరికి వచ్చినా డిసప్పాయింట్ అయిపోతారు, ఇక కామెంట్లో మోత మోగిపోతుంది.
అందుకని వస్తుందని తీసుకుంటే ఏ ప్రాబ్లం లేదు. మనం ఇచ్చే కాస్ట్కి ఇవి అది
అవును, మీరు అదే ఐడియాతో తీసుకోండి, రాకపోతే ఇంకా ఫుల్ హ్యాపీ కదా, మీరు హ్యాపీ మేము happy.
more than worthy madam. మనం ఏ ప్రైస్ పెట్టినా అది మోర్ దాన్ వర్తీనే పెడతాం అది madam.
And next beautiful colour combination. So ఈ డిజైన్లో మనకు కలర్స్ చూసారు కదా, నచ్చిన వాటిని సెలెక్ట్ చేసుకోండి. స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్కి స్క్రీన్ షాట్ని తీసి పంపించండి. మరొక బ్యూటిఫుల్ డిజైన్ ఉందండి, అది కూడా చూద్దాం.
చూసా next design.
And next beautiful design అండి, బాంధనీ డిజైన్ మిడిల్ పార్ట్లో బాక్సెస్లో వచ్చి ఒకటి జరీ ఒకటి థ్రెడ్ ఆల్టర్నేట్గా వచ్చింది.
ఆ కాస్ట్ శారీస్ లాగా ఉన్నాయి ఆ ప్రత్యూష అసలుకి.
అస్సలు లేనే లేదండి.
ఏమా
సో ఈ కాస్ట్లో మనకు నిజంగా అంటే చాలా రీజనబుల్ కాస్ట్లో మీరు హ్యాపీగా తీసేసుకోవచ్చు.
చెప్పాగా నేను. ఇదేమో పళ్ళు పళ్ళు బాగుంటుంది, లంగాలు బ్లౌజ్
శారీ పర్పస్కే కాదండి, కస్టమైజేషన్కి, చిన్న పిల్లలకి లంగా జాకెట్లకి అలాంటి వాటికి బాగుంటుందండి. బ్లౌజ్ మనకు కాంట్రాస్ట్ కలర్ వస్తుంది. సో వీటిలో చాలా వరకు మనకు సింగిల్స్ ఉన్నాయండి.
సింగిలే మేడం, ఇది సింగిలే.
సింగిల్స్ కూడా మేము చూపిస్తున్నాము. ఇది మనకు సింగిల్ వస్తుందండి. And next beautiful design వచ్చేసరికి ఇలా అండి.
next sari ఇలా వస్తుంది మేడం,
ఓకే, వేవ్స్ డిజైన్ వచ్చింది. పెసర గ్రీన్కి మెరూన్ కలర్ అండి.
ఇట్లా వస్తుంది. టూ శారీస్
అదే సారీ టూ వస్తాయి అన్నమాట. ఓకే,
ఇది కూడా బాగుంది మేడం.
నెక్స్ట్ మనకి ఇది కలనేత షేడ్ వస్తుందండి.
చూడండి బిగ్ బార్డర్ వచ్చింది మేడం, ఇది
ఓకే
పట్టు బార్డర్ లాగా వచ్చింది. బ్లౌజ్ రాలేదా ఇది అంటే?
సార్ చూద్దాం బ్లౌజ్ కూడా. బ్లౌజ్ ఇది పళ్ళు అండి.
పళ్ళు పళ్ళు బ్లౌజ్ కూడా వచ్చింది మేడం, చాలా బాగుంది.
ఓకే, నైస్ నైస్.
ఇది ఒక sari madam,
Green.
green border. Next design చూద్దాం.
మరొక beautiful design, skirt type border టైప్లో వచ్చిందండి ఇది అయితే. పళ్ళు ఇలా గ్రాండ్గా మనకు లైన్స్తో వచ్చినటువంటి పళ్ళు వస్తుంది.
రన్నింగ్ బ్లౌజ్ ఇలా వస్తుంది.
ఓకే, వీటిలో కలర్స్ ఇది మెరూన్ అండ్ రామా గ్రీన్ అండి. ఓకే, రెడ్ అండ్ చాలా బాగుందండి.
అర్థమైందా మేడం ఈ ప్యాటర్న్? ఇట్లా వస్తుంది.
స్కర్ట్ టైప్ బార్డర్ లాగా వచ్చింది, సూపర్ ఉన్నాయి. అసలు ఈ కాస్ట్కి అవును, వర్కింగ్ ఉమెన్స్కి కానీ డైలీ వేర్ పర్పస్కి కానీ హ్యాపీగా యూజ్ చేసుకోవచ్చు అండి.
సింపుల్ కాస్ట్లో నీట్గా ఉంటాయి మేడం. మెత్తగా ఉన్నాయి మేడం, that మెత్తగా ఉన్నాయి.
చాలా సాఫ్ట్గా ఉంది. ఈక్వల్ టు కాటన్ లా కూడా మీరు వేర్ చేయొచ్చు అండి.
మెత్తగా ఉన్నాయి, లైట్ వెయిట్ ఉన్నాయి.
లైట్ వెయిట్ ఉన్నాయి, ఈజీ మెయింటెనెన్స్. వీటికి గంజొద్దు, చక్కగా ఇస్త్రీ కూడా అవసరం లేదు, చాలా ఈజీగా అంతే అండి.
ఆ డిఫెక్ట్ వల్ల ఆ కాస్ట్కి రావటం మేడం కేవలం
అది వస్తుంది అన్న ఆలోచనతోనే తీసుకోండి, ఎందుకంటే మీరు డిసప్పాయింట్ అవ్వరు.
అది మేడం.
సో మరికొన్ని కలెక్షన్స్ ఉన్నాయి, వాటిని కూడా చూద్దాం. వీలైతే షాప్ని విజిట్ చేయడానికి షాప్ని విజిట్ చేయడానికి ట్రై చేయండి.
పెద్ద పెద్ద అయితే కనిపించలే మనకి వచ్చినప్పుడు కదా మేడం.
అండ్ షాప్ అడ్రస్ అంతా కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. అండ్ వీరి దగ్గర నుంచి మనము బ్యూటిఫుల్ వీడియోస్ షేర్ చేస్తూనే ఉన్నామండి. అండ్ నెక్స్ట్ భాగల్పూరి కోసం చాలా మంది వెయిట్ చేస్తున్నారు. నెక్స్ట్ వీడియో వస్తుందండి.
వస్తే మేడం. అదే కాదు, జర్నీ మంది కొనసాగుతూనే ఉంటుంది.
అండ్ ఓకే, ఇది ఎల్లో అండ్ పింక్ అండి, ఎంత బాగుందో కలర్ అయితే మాత్రం.
అప్డేట్స్ ఇస్తానే ఉంటాను మేడం.
ఓకే, మంచి మంచి కలెక్షన్స్ వీరి దగ్గర నుంచి మనం డోలా నుంచి స్టార్ట్ చేసాము. ఈరోజు భాగల్పూరి వరకు కూడా అదే క్రేజ్ అనేది వస్తూనే ఉందండి. కలెక్షన్ అయితే మాత్రం మంచి మంచి కలెక్షన్ అనేది ఉంటుంది.
ఇది బ్లౌజ్ ఉంది కదా, ఇది బ్లౌజ్ ఉంది.
Okay, super. And మరికొన్ని కలెక్షన్స్ ఉన్నాయి, అవి కూడా చూద్దాం.
ఒకటి ఇలా వచ్చింది,
అండ్ ఈ డిజైన్ కూడా చాలా బాగుందండి. అండ్ మరొక beautiful design.
heavy border వచ్చింది,
Okay,
చాలా
nice. So colour options కూడా బ్యూటిఫుల్ కలర్ ఆప్షన్స్ అండి, మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. అసలు ఈ కాస్ట్లో అయితే అసలు మీకు ఎక్కడ పాసిబుల్ కాదండి.
చిన్న వర్క్ కూడా వచ్చింది. ముక్కల చీరలు కూడా రావట్లేదు మేడం.
అవును, వాటిల్లో తీసుకోవాలన్నా కూడా దొరకట్లేదు.
టూ ఫిఫ్టీకి ముక్కల చీర కూడా రావట్లా.
బట్ కాస్ట్ కూడా మీకు రీజనబుల్ కాబట్టి మిస్ చేసుకోకండి ఎవరు కూడా.
ఇది చూడండి, వర్క్ కూడా వచ్చింది మేడం.
చాలా చాలా బాగుందండి, నైస్.
కలర్
సో చూసారు కదా, బ్యూటిఫుల్ వీడియో అండి, చేస్తూనే ఉన్నారు.
ఓపెన్ చేయను అంటున్నాను, ఓపెన్ చేస్తున్నా నేనే.
సో బ్యూటిఫుల్ వీడియో అండి ఈరోజు వీడియో అయితే మాత్రం.
పళ్ళు బ్లౌజ్ మేడం.
అండ్ మనకు కేరళ కాటన్ శారీస్లో లిమిటెడ్ స్టాక్ అనేది ఉంది. అండ్ వీటిలో కూడా సీక్వెన్స్ వస్తూనే ఉంటాయండి, మీరు ఇచ్చే రెస్పాన్స్ని బట్టి ఉంటుందన్నమాట. సో తీసుకోండి, మంచి ఫీడ్బ్యాక్. మీరు మీది ఏదైతే ఉందో జెన్యున్ ఫీడ్బ్యాక్ అనేది కామెంట్లో ఇస్తే ఏమవుతుందంటే కొత్తగా తీసుకునే వారికి హెల్ప్ అవుతుందండి.
ఎస్ మేడం, చాలా మంది నాకు వాట్సాప్ చేస్తున్నారు మేడం గుడ్ కామెంట్స్.
సో మీరు కామెంట్లో చేయండి,
ఆ కామెంట్ బాక్స్లో పెట్టినా మనకి రీచ్ అయిపోయింది వీడియో.
ఆ కామెంట్స్ వీడియో కామెంట్లో పెట్టండి, చక్కగా వెళ్తుంది. అండ్ అలాగే తీసుకునే వారికి కూడా హెల్ప్ అవుతుందండి. మీ ఎక్స్పీరియన్స్ ఏది ఉందో, గుడ్ ఆర్ బ్యాడ్ ఏదైనా కావచ్చు, జెన్యున్గా ఉన్నటువంటి ఏదైనా జెన్యున్ ఏదైతే ఉండిందో అది మీరు చక్కగా కామెంట్ సెక్షన్లో ఇవ్వండి, కొత్తగా తీసుకునే వారికి హెల్ప్ అవుతుంది.
అవును, బ్యాడ్ లేవలేండి మేడం, అసలు ఎవ్వరు ఇవ్వలే బ్యాడ్. అది మేడం ఇది చూడండి, పెద్ద బార్డర్ వచ్చింది, చిన్న బార్డర్ వచ్చింది.
ఈ కాస్ట్ అంటే నమ్ముతారండి మీరు కట్టుకొని వెళ్తే?
కాకపోతే మేడం వాటి డిజైన్ హైలైట్ చేసేసరికి బ్లౌజ్ ఇవ్వల, మనకి బ్లౌజ్ ఇవ్వల.
అసలు నమ్మరు. చాలా బ్లౌజ్ లేదు. ఓకే, ఆహా, బ్లౌజ్ లేనిది మీరేంటంటే ఏదైనా మంచిగా
ఇది బ్లౌజ్ లేదు, ఇది బ్లౌజ్ లేదు మేడం. పట్టు లుక్ వచ్చేసింది అనుకున్నాం కదా, అందుకని వీటికి బ్లౌజ్ లేదు.
బ్లౌజ్ని ప్యారప్ చేసుకోండి హ్యాపీగా. That budget me friendly బడ్జెట్లో తీసుకోవచ్చు. ఇదండి ఈరోజు వీడియో, మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు. అండ్ అలాగే ఎలాంటి వీడియోస్ కావాలనేది కూడా కామెంట్ సెక్షన్లో మాతో షేర్ చేసుకోండి. మరొక బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much.
Bye bye madam.